Hi viewers, welcome back to Adhira channel. ఒక్కొక్కసారి మనల్ని మనం నమ్మం, మన మీద మనకే నమ్మకం ఉండదు. ఒక్కసారి ఫెయిల్ అయితే అంతేనా? మన మీద మనకి నమ్మకం పోతుందా? మనలో ఉన్న పొటెన్షియల్ కంటే ఎదుటి వాళ్ళు వేసిన స్టాంప్ని ఎక్కువ నమ్మకం అనిపిస్తుంది. ఎందుకు? అద్దంలో నిన్ను నువ్వు చూసుకున్నప్పుడు ఓడిపోయాను అనే ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది. నీ మీద నీకే అంత డౌటా? ఇక్కడ నువ్వు నమ్మాల్సిన ఒక నిజం ఉంది. ఏంటి అంటే, ప్రపంచం మొత్తం నిన్ను నమ్మకపోయినా నిన్ను నువ్వు నమ్మితే చాలు. నీలో ఇంకా ఏదో ఒక ఫైర్ ఉంటుంది చూడు, ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి అని. ఆ ఫైర్ ఉన్న వాళ్ళ కోసమే ఈరోజు ఈ వీడియో. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ న్యూ ఛానల్, సో మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రైబ్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. మన ఛానల్ గ్రోత్ కూడా చాలా యూజ్ ఉంటుంది. ప్లీజ్ వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఏంటి, ఒక్కసారి ఫెయిల్ అయితే అంతేనా? ఎగ్జామ్ అయినా, లైఫ్ అయినా, లవ్ అయినా మళ్ళీ ఇంకో ఛాన్స్ ఉంటుంది. చుట్టూ ఉన్న వాళ్ళు నిందలతో నీ లోపాలను నువ్వే నమ్మేస్తున్నావా? ఎవడో ఒకడు చెప్పిన మాటల్ని నువ్వే నిజం చేస్తున్నావా? వాళ్ళకి నువ్వు ఓడిపోయినట్టు కనిపించొచ్చు, కానీ నీలో మిగిలి ఉన్న ఆ ఫైర్ వాళ్ళకి కనిపించదు కదా. ఓడిపోవడం అంటే చదువు ఫెయిల్ అవ్వడం లేదా లైఫ్ ఫెయిల్ అవ్వడం ఇలానే కాదు. చాలాసార్లు మనమే మనల్ని అండర్ ఎస్టిమేట్ చేస్తాము. ఒకసారి కింద పడితే చాలు, ప్రపంచం అంతా నవ్వుతుంది. అదే నువ్వు మళ్ళీ లేస్తే అదే ప్రపంచం నిన్ను చూసి గౌరవిస్తుంది. గుర్తుపెట్టుకో, ఈ జీవితం నీదే, ఎవరూ ఓడించలేరు. నువ్వే నీ పోరాటానికి ముగింపు చెప్పొచ్చు. కానీ అసలు సిసలైన హీరో ఫైట్ నుంచి బయటపడి మళ్ళీ ఇప్పుడు కూడా ఆలస్యం కాలేదు. నీ తల వంచకు.
నీ శ్వాస మిగిలినంత వరకు నీలో ఉన్న ఆశ మిగిలే ఉంటుంది. నీ ప్రయాణం మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టచ్చు, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టచ్చు. నీకోసం నువ్వు నిలబడే టైం ఇది. So let's start. All the best. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.